Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసిన వాక్యము నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై మూడో వచనం. అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది: నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీయకము. ప్రియదేవుని సంగమా, అక్కడ భక్తుడు ప్రభువుని వేడుకుంటా ఉన్నాడు. ఏమనగా, నీ వాక్యమును బట్టి నా పాదములను లేదంటే నా యొక్క అడుగులను స్థిరపరచుము. చూడండి, దేవుని యొక్క వాక్యం అనేది మన త్రోవకు వెలుగై ఉన్నది. మరి అది ఆ మన అడుగులను స్థిరపరిచేదిగా ఉంది. ఎందుకంటే వాక్యమే దేవుడు, ఆ వాక్యమే మరి ఈ లోకానికి కృపాసత్య సంపూర్ణుడిగా మన కొరకు ప్రత్యక్షమైనటువంటి ప్రభువుగా కూడా మనకి కనపడతా ఉన్నారు. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి మన కొరకు ప్రత్యక్షమైన ప్రభువుగా. ప్రియదేవుని సంగమా, ఈ భూమి మీద మనుషుడు మనం జీవించే విధానము ఎలాగా అని మనకు తెలియాలి అంటే కనుక అది దేవుని వాక్యమే మనకు తెలియపరుస్తూ ఉంది. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలకి మరి మోషే ద్వారా పది ఆజ్ఞలను దేవుడు తెలియపరిచాడు. ఇదిగో మీరు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు అనేది. అలాగే మన జీవితాల్లో దేవుని వాక్యము ఎప్పటికప్పుడు మనల్ని సరిచేయటానికి, మనల్ని కడగటానికి, మనల్ని పవిత్రపరచడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని ఆదరించడానికి, మనల్ని నడిపించడానికి, మనల్ని పోషించడానికి, మనల్ని రక్షించడానికి వాక్యమే మనకి ఆధారమై ఉంది. ఎందుకంటే ఈ భూమి మీద మనము జీవించవలసింది ఎలాగనగా దేవుని యొక్క మాట ద్వారానే మనం జీవించాలి, దేవుని వాక్కు ద్వారానే మనము జీవించాలి. అంతేకాదు, మన యొక్క జీవితాలు ఎలా స్థిరపరచబడతాయి, మన బ్రతుకులు ఎలా స్థిరపరచబడతాయి, మన అడుగులు ఏ విధంగా స్థిరపరచబడతాయి అంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము జీవించినప్పుడు మాత్రమే. అందుకే ఆ యెషయా ఒకటి పంతొమ్మిదిలో అంటాడు, నా మాట విని ఎడల భూమి యొక్క మంచి పదార్థాలు మీరు అనుభవించదని. యెషయా యాభై ఐదులో రాయబడి ఉంది, ఇదిగో ఆ నా మాట విని ఎడల మీరు బ్రతుకుదురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా ఆ విధంగా మనం చూసినప్పుడు దేవుని మాట వినటం మనకి ఎంతో శ్రే శ్రేష్టం. బలు అర్పించుట కంటే కూడా మరి దేవుని యొక్క మాట వినుటయే శ్రేష్టము మేలని ఆ సమూయేలు మొదటి గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై రెండు వచనంలో కూడా మనం చూస్తాం. కనుక భక్తుడి యొక్క ఆశ ఏంటంటే కనుక దేవుని దగ్గర భక్తుడు కోరుకుంటున్నటువంటి మాట ఏంటంటే కనుక నా అడుగులు స్థిరపరచు, అనగా నా జీవితాన్ని స్థిరపరచు అని అక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని సంగమా, మరి భూమి మీద కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఏ రీతిగా జీవించాలో మనకు అర్థమవుదు. ఏ రీతిగా మనం ముందుకు వెళ్ళాలో మనకు అర్థం అవుతుంది, ఏ రీతిగా మనము నిలబడాలో మనకు అర్థం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు తన వాక్కు ద్వారా తన వాక్కును పంపించి మనల్ని బాగు చేసే దేవుడు, తన వాక్కును పంపించి మనల్ని ముందుకు నడిపించే దేవుడు, తన వాక్కును పంపించి మనకి వెలుగును కలగజేసే దేవుడు. మనము మరి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆయన వాక్కు మన హృదయాల్లో వేకు చుక్కవలే మరి వెలిగించబడి మరి ఆ వెలుగులో మనం నడిపించ నడిపించబడటానికి మనకి ఎంతో అవకాశం ఉంటుంది. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క మరి ఆ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్న వాక్యాన్ని బట్టి, ధ్యానం చేస్తున్న వాక్యాన్ని బట్టి మన అడుగులు స్థిరంగా ఉండాలి అంటే మన అడుగులు ఏ విధంగా వేయబడాలంటే దేవుని యొక్క వాక్యము ద్వారా వేయబడాలి. ఎందుకంటే వాక్యము స్థిరమైనది, వాక్యము పవిత్రమైనది, వాక్యము యథార్థమైనది, వాక్యము నిత్యము నిరంతరము నిలిచి ఉండేది. కనుక ప్రియ దేవుని సంగమ, మన జీవితాల్లో మనం కోరుకోవాల్సింది ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆ వాక్యాన్ని బట్టే మనం నడవలసిన వారమైనాం. ఆ వాక్యాన్ని బట్టే మన మార్గాల్లో మనం ముందుకు సాగవలసిన వారమైనాం. ఆ వాక్యమును బట్టి మనం ఎప్పుడైతే నడుస్తున్నామో అప్పుడు మన అడుగులు ఇరుకును పడకుండా, మన అడుగులు జారి పడకుండా, మన పాదము తొట్టిల్లు పోకుండా ఆ వాక్యమే మనం బలపరిచి మనం స్థిరపరుస్తుంది. ప్రియ దేవుని సంగమ, క్రీస్తు అనే బండ మీద ఆ దేవుని యొక్క వాక్యము మనల్ని స్థిరపరుస్తుంది. అందుకే భక్తుడు అన్నాడు, అయ్యా నీ వాక్యము ద్వారా నా అడుగులను స్థిరపరచు. అంతేకాదు, ఏ పాపము కూడా నన్ను ఏలనీకు, ఏ పాపమును కూడా నన్ను ఏలనీకు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం అనేది మన హృదయాలకి కావలుగా ఉందో, ఆ వాక్యము ద్వారా మన హృదయము భద్రపరచబడిందో, ఆ వాక్యము మన హృదయము మీద రాయబడి ఉందో, అందుకే నీ హృదయం అనే పలక మీద దేవుని యొక్క వాక్యము అంటే ఆ మెత్తని ఆ పలకం హృదయం మీద దేవుని యొక్క వాక్యము రాయబడాలని సెలవిస్తుంది. కనుక ఆ వాక్యం మన హృదయాల్లో ఎప్పుడైతే ముద్రించబడిందో, ఆ వాక్యము మన మన హృదయాల్లో ఎప్పుడైతే ఏలుబడి చేస్తూ ఉందో అప్పుడు ఏ పాపము కూడా మనల్ని ఏలుబడి చేయదు. ప్రియ దేవుని సంగమా, ఎందుకంటే ఆ వాక్యం మన హృదయాల్లో ఉన్నప్పుడు దేవునికి విరోధమైన ఏ కార్యము కూడా మనలో వర్ధిల్లటానికి అవకాశము ఉండదు. ఆనాడు యోసేపు మరి దూరదేశంలో ఉన్నప్పుడు ఆ పాపం చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ యోసేపు వెంటనే మరి పోతీఫరు భార్యతో అంటాడు, ఇదిగో మరి దేవునికి విరోధంగా నేను ఏ పాపము చేయనని. కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆజ్ఞ ఆయన హృదయంలో ఉంది కాబట్టి ఆయన అడుగులు స్థిరపరచబడిని, ఆయన పాదములు స్థిరపరచబడిని, అందుకే ఆయన దేవునికి విరోధంగా పాపము చేయలేదు. మన హృదయాల్లో దేవుని వాక్యం ఎప్పుడైతే మరి స్థిరపరచబడిందో, మన హృదయాల్లో దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే ముద్రించబడిందో అప్పుడు మన అడుగులు స్థిరంగా ఉంటాయి. అంతేకాదు, ఏ పాపము కూడా మనల్ని ఏలుబడి చేయదు, ఏ పాపము కూడా మన దరి చేరదు, ఏ పాపములను కూడా మనం ప్రవేశించకుండా ఉంటాం. కనుక దేవుని వాక్యము ద్వారా మనం జీవించడం అనేది మనకి ఎంతో శ్రేష్టము. అటు రీతిగా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలైనా ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి ఇదిగో తండ్రి మీ వాక్యం ద్వారా మా అడుగులు స్థిరపరచండి. తద్వారా నాయన ఏ పాపము కూడా మమ్మల్ని ఏలనివ్వకుండా నీ కృపలో మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించమని ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయంలో నేను చేసిన వాక్య ధ్యానం ప్రకారంగా మమ్మల్ని మీ వాక్యముతో నింపి, వాక్యముతో మమ్మల్ని బలపరిచి, వాక్యముతో సమృద్ధిగా మమ్మల్ని నాయన ప్రభు ఆయా దీవించి నడిపించమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.